Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. 3 డేస్ అయింది. అంటే ఈవినింగ్ రోజు వచ్చాము, అదొక రోజు, నిన్న మొన్న అనమాట. భోగి రోజు వచ్చాము. ఈరోజు ఇక్కడ వీడియో తీయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ ఎలాగుండిద్దో చూపిస్తాను మీకు. రిషి అయితే నిద్ర లేచింది, గీతునేమో నిద్రపోతుంది. నాకైతే దగ్గు వస్తుంటేను రాత్రి అల్లం పెట్టుకున్నాను అనమాట నోట్లో. కొంచెం కొంచెం రసం పీల్చుకుంటుంటే తగ్గిద్దంట. రిషి అయితే నిద్ర లేచి ఆడుకుంటా ఉంది. గీతు ఏమో నిద్రపోతుంది, ఇంకా లేవలేదనమాట. వాళ్ళ మామేమో ఫోన్ చూసుకుంటా ఉన్నాడు, నన్నైతే ఎగతాళి చేస్తున్నాడు. ఫోన్ తీసుకొని వీడియో తీయడానికి వచ్చిందమ్మా అని అంటున్నాడు. రిషి అయితే ఇంక ఇల్లంతా తిరుగుతూ ఉందన్నమాట, ఏదో ఒకటి ఎతుకుతా. ఇప్పుడు ఆడుకోవాలంటామా, మంచు పడుతుంది వద్దని అన్నాము. ఏముందమ్మా? రిషి అయితే ఉయ్యాలు ఊగుతుంది. ఉయ్యాలు ఊగుతున్నావు అని చెప్తున్నా. ముగ్గులు నేనేసాను ఈరోజు, కొంచెం ఓపిక ఉంటేను. ఈ ముగ్గు ఒకటి, ఈ ముగ్గు ఒకటి, 2 ముగ్గులు వేసాను. 3 రోజులైతే వచ్చినప్పటి నుంచి పడుకొనే ఉంటున్నాను. ఈరోజు కొంచెం ఓపిక చేసుకొని వేశాను. వచ్చినప్పుడు స్టార్ట్ చేసింది, వచ్చిన రోజే స్టార్ట్ చేసింది ఉయ్యాలు కావాలని. రాగానే కట్టించింది రిషి అయితే. ఏంది? వీటిని రేకలు అంటారనమాట. పొగాకు కాల్చిన తర్వాత వీటిల్లో పెడతారు. ఇట్లా పెట్టి అది మెత్తగా వచ్చాక కట్టలు కడతారు. ఎక్కడమా?
ఇటు మమ్మీ, శనగ మధ్యలో.
ఆ గ్యాప్ అది ట్రాక్టర్తో మందు కొట్టడానికి ట్రాక్టరు చక్రాలు ఉంటాయి కదా, ఆ చక్రాలు అది.
ఓకే, అర్థమైంది.
అర్థమైనదా? అర్థమవుతుందా టర్నింగ్ తిరగడము అదంతా?
చూద్దాం. అది
చూసేది ఏముంది తల్లి, అది కూడా అదిగో చెట్లు పడేసి ట్రాక్టర్ చక్రాలు.
ఇది మొత్తం
అవి మంచుకు మళ్ళీ లేస్తాయి, ఏం కాదు. కొన్ని లేస్తాయి, కొన్ని పడిపోతాయి. అటెందుకు రా, ఇటు రా, పొగ చేనులోకి రా.
ఈ గట్టు.
దిగు, పాములు ఉంటాయి అమ్మాయి.
మధ్యలో పిచ్చి చెట్లు కూడా మొలిచాయి కదా మమ్మీ చాలా.
పిచ్చి చెట్లు కూడా ఉంటాయి. పొగాకు. మేమైతే ఇంటికి వచ్చేసాము. రిషిలు ఏమో ఇక్కడ ఆడుకుంటా ఉంది. ఏం ఆట ఆడుతున్నా రిషి? స్పూన్ దాచిపెట్టావా? ఇప్పుడు స్పూన్ ఎలాగ మనకైతే? హాయ్ చెప్పు నాన్న ఒకసారి. చెప్పవు. మా రిషిలోకి ఇసుకుంటే చాలా, ఏం అవసరం లేదు. ఇంకా అన్నం కూడా తినదు, ఆడుకుంటానే ఉండిద్ది. మీకు అని మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంకింతేను. రేపు మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye, thanks for watching.